మొన్న ఒక సినిమా, హీరో సినిమా ఉదయం తెల్లారుజామున రెండు గంటలకు వేసినాం. హెవీ క్రౌడ్ ఫుల్, ఆ ఫైర్ పట్టుకోవచ్చు, బర్ర బర్ర తిప్పడం, లొల్లి లొల్లి. ఆ కంట్రోల్ కాకపోతే ఎస్ఐ గారు వచ్చారు. ఆయన ఏమంటే జమేదారు, నాలుగు కానిస్టేబుల్ వచ్చారు. మొత్తానికి లాఠీ చార్జ్ గిటి చార్జ్ కొట్టడం ఏదో మొత్తానికి అయిపోయింది. సార్ మాకేంది అన్నాడు. ఏం చేయమంటారు సార్, ఒక పదివేలు అన్నాడు. నాకు వచ్చే అద్దె ఆరు వేలు అండి అని చెప్పిన. ఎనభై ఐదు వేల రూపాయల కలెక్షన్ చెప్తున్నావు, నీకు ఆరు వేలు అంతే సార్. అది ఆ సినిమా లేకపోతే నాకు ఆ సినిమానే ఇయ్యడు ఆయన. ఆరో ఆట కనుక నేను వేయనంటే నా నా థియేటర్ సినిమా ఏం పో అంటాడు. చచ్చిపోతున్నాం ప్రతి పొడుస్తురు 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 పొడుస్తురు.
మన రెవెన్యూ పెరగాలి.
ఎనభై ఐదు ఎనభై ఐదు అనేది నేను బీఫామ్ కెపాసిటీ. ఇంకా ఈ దొరలు ఎవరికో ఇచ్చినాం, ఫ్యాన్స్కి ఇచ్చినాం, లేకుంటే బ్లడ్ డొనేషన్కి ఇచ్చినాం అని చెప్పి చెప్పి ఇంకా వేరే రేట్లు కూడా ఉంటాయి. జూలై ఒకటి నుంచి మేము బెనిఫిట్ షోస్ వేయట్లేము, మిడ్ నైట్ షోస్ వేస్తలేము.
చేసే షోలు థియేటర్కి నష్టం.
అది కూడా తీర్మానం చేసుకున్నాం. ఎందుకంటే ఎన్ని చెప్పుకుంటూ పోతే ఇంత పెద్ద వేయము. ప్రభుత్వం ఇచ్చిన అనుమతి ప్రకారం వేస్తాం.
అది ఒకసారి క్లారిటీ.
గవర్నమెంట్ జీతం జీవో వాళ్ళు ఆరు ఆటలు ఐదు ఆటలు ఇచ్చే కాడ ఇచ్చేస్తాం. Mid night show government G O కూడా కొంతమంది వ్యతిరేకంగా పోతున్నారు, రెడీగా ఉన్నారు. ఎందుకంటే మాకు వచ్చేదేమో ఇంత, అక్కడ అల్లరి జరిగేది పెద్దగా ఉంది, ఫర్నిచర్ డ్యామేజ్ అది ఎక్కువ ఉంది కాబట్టి అది వద్దనే చెప్పేసినాం నిర్మాతలకు. మొన్న అంతకుముందు రెండు మీటింగ్లు కూడా చెప్పినాం, ఈసారి ఆ పర్మిషన్ తెచ్చుకోక. ఇంకొకటి కూడా సార్, ఇక్కడ ఎంత విచిత్రం ఉందంటే మీకు చెప్తుంది మాకే సిగ్గైంది. నేను థియేటర్ యజమానిగా సైన్ చేయింది ఒక్క రూపాయి టికెట్ పెరగదు, ఒక్క షో రాదు పర్మిషన్. వాళ్ళు ఏంటంటే డిమాండ్ సప్లై, ఏ నువ్వు ఆరాటలు వేస్తేనే నీకు సినిమా ఇస్తా, లేకపోతే పక్కన ఆడ ఏడు షోలు వేస్తా అంటున్నాడు. వెళ్ళిపోతా అంటే సార్ నేనే ఆరు షోలు వేస్తా నేను చేస్తున్నా. నేను రెండు వందల రూపాయలు టికెట్ పెడతావా పెట్టా పెట్టాను సార్, నా దగ్గర జనం నన్ను తిడుతున్నారు, అడ్డగోలు బుకింగ్ అంటున్నాను, బూత్ మాటలు అంటున్నారు అంటే నువ్వు పెట్టనంటే చెప్పు పక్క ఆయనకి ఇస్తా. మాల ఇప్పుడు ఆ పక్క ఆయన అనే మాట రాకుండా మేము అందరం ఐక్యంగా ఉంటున్నాం. అది సాధ్యమైందని మేము ఆలోచిస్తున్నాం. ప్రభుత్వం ఇచ్చిన ధరనే అమ్ముతాం, ప్రభుత్వాన్ని కూడా ఎక్కువ ఇవ్వద్దని అంతకుముందు మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని కలిసి దరఖాస్తు కూడా ఇచ్చి రావడం జరిగింది. మళ్ళీ కూడా రిక్వెస్ట్ చేసుకుంటాం. ఆంధ్ర పద్ధతి బాగుంది, ఫిక్స్డ్ రేట్స్ ఉండాలి. ఏదైనా హండ్రెడ్ క్రోర్స్కి అబౌవ్ the cinema తీసిన ప్రూఫ్ చూపిస్తే దానికి ఒక యాభై రూపాయలు ఇరవై రూపాయలు పెడితే ప్రేక్షకులు కూడా ఇబ్బంది కాదు. నిన్నటిదాకా వంద రూపాయలు ఉండి ఇవాళ ఒకసారి రెండు వందలు అంటే ప్రేక్షకులు కూడా ఇబ్బంది పడుతున్నారు. నలుగురు విద్యార్థులు వచ్చి ఇద్దరు వెనకకు పోయి ఇద్దరు టికెట్ తీసుకుని పోవటం చాలా బాధ అనిపిస్తున్నది.
అంటే ఈ నిర్ణయం స్వీకరించే అవకాశం ఉంటుందా?
ఇది అంత ఈజీగా ఉండదు, స్వీకరించరు, మమ్మల్ని ఒత్తిడి చేస్తారు. అందులో మా దాంట్లో ఒకరిద్దరు ఎవరు స్ప్లిట్ అవుతారు కూడా. ఇవన్నీ కూడా మేము భరించాలి, ఎదుర్కోవాలి. ఎందుకంటే నాకు ఒకసారి అట్లా వేసి లాభం అలవాటు పడ్డ తర్వాత రెండో ఆయనకి ఆయనకి బుద్ధి వస్తుంది, అరే విజేందర్కి ఏమో రెండు లక్షలు వచ్చింది, నాకేమో నాలుగు వేలు ఇచ్చిందని చెప్పి అప్పుడు గ్రహిస్తాడు అవతల కూడా. కాబట్టి నెమ్మది నెమ్మదిగా అవుతుంది ఇది. ఎందుకంటే మేము అడిగింది కొత్తది కాదు, గత యాభై ఏళ్ళ నుంచి ఉన్న ఆనవాయితీనే మళ్ళీ తిరిగి అడుగుతున్నాం. కలిసిపోయారు. ఈ సిగ్నేచర్ చేసిందంటే డెబ్బై శాతం ఉన్నారు, ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ లేరు. ఈ డెబ్బై శాతం సినిమాలు మేము కనుక బైకాట్ చేస్తే పిక్చర్ రిలీజే కాదు.
అది అక్కడ దాకా కూడా వద్దండి. ఇప్పుడు ఈడ ఉన్న ఈ పద్దెనిమిది మంది మా థియేటర్లన్నీ ఆపితే కూడా సినిమా వెనక ముందు ఆడతాడు నిర్మాత. ఓ పర్సన్ ఒకటే కనపడుతుంది కానీ ఇరవై థియేటర్లు, పర్సన్ ఒకటే కనపడుతుంది ఆరు థియేటర్లు, పర్సన్ ఒకటే కనపడుతుంది మూడు థియేటర్లు, వీరు రెండు థియేటర్లు టాప్, ఇట్లా ఇట్లా రకరకాలుగా ఉంటాయి. అంటే ఈడ ఉన్న వాళ్ళు కాక ఇప్పుడు మీకు సైన్ చేసినా మీకు ఆల్రెడీ ఏదో వేరే వేరే దాంట్లో వచ్చినాయి కావాలంటే ఇప్పుడు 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 మీకు కూడా ఇస్తాను తీసుకోండి. ఆ సైన్ చేసిన వ్యక్తుల దగ్గర ఎనభై ఐదు శాతం వ్యాపారం ఉంది, ఒక పది శాతం ఇంకొక ఆయన దగ్గర ఉంది. ఆయనను కూడా పోయి మేము రిక్వెస్ట్ చేస్తాం, దయచేసి వారిని వారిని నష్టపోమని అంటలేము డిస్ట్రిబ్యూటర్ని. నువ్వు వంద కోట్లు పెట్టే బదులు డెబ్బై కోట్లు కొనుక్కొచ్చుకో, ఎనభై కోట్లు కొనుక్కొచ్చుకో, థియేటర్ల పరిస్థితి ఇట్లుందిరా బాబు, బంద్ అయిపోతున్నాయి, ఇండస్ట్రీ నాశనం అవుతుంది. కాబట్టి హీరో గారు, నేను ఒకటే మాట చెప్తున్నా సార్, హీరో గారికి యాభై కోట్లు లేకపోతే ముప్పై కోట్లు ఇస్తే నష్టమా? ఎందుకు యాభై కోట్లు ఇవ్వాలి? వచ్చి పేద విద్యార్థుల్ని, హమాలీల్ని, రిక్షా దొక్కేటోళ్ళని, పేద కూలీలను చంపాలన్నా రెండు వందల రూపాయలు టికెట్ పెట్టి? తప్పు కదా అది. సంపన్నుని తీసుకుపోయి కోట్లు దోచి పెడదాం, చిన్న చిన్న స్టూడెంట్స్ని, విద్యార్థుల్ని ఆ పాకెట్ మనీ ఉన్న వంద రూపాయలకి రెండు వందలు దొబ్బుదామా? ఇదంతా అన్యాయమే కదా. మీరు ఎట్లా వస్తుందో అట్లా చేసుకుంటూ పోండి, ప్రేక్షకులు ఇచ్చిన దాన్ని షేర్ చేసుకుందాం, అందరూ మంచిగా ఉంటుంది, అందరం హ్యాపీగా ఉంటాం. ఈ జూదం సిస్టమ్ ఎందుకు? ఇంక మాకు మాకు మొన్నటిదాకా జూదం ఉండేది. గత సినిమా నలభై లక్షలు వచ్చింది, నువ్వు నలభై ఐదు ఇస్తేనే ఇస్తా, పక్కన నలభై ఎనిమిది అంటుండని చెప్పి తీరా ఇద్దరం కలిసినాక నలభై ఐదు కాదు ముప్పై ఐదు ఆఫర్ ఇస్తే నేనేమో నలభై ఐదు ఇచ్చేస్తా పిచ్చోళ్ళు లెక్క, పోతూనే ఉంటాయి పైసలు.